విచ్చేసిన కార్మికులకి, అలాగే సున్నబట్టి యజమానులకి, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలకి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియచేసుకుంటూ చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇక్కడున్న కార్మికుల్లో హెచ్చుగా ఉన్నది వడేరాజులు, మా అయితే కొంతమంది ఎస్సీ ఎస్టీ బీసీలు ఉండొచ్చు, మైనారిటీలు ఉండొచ్చు. ఆ కార్మికుల్లో బీసీల్లో కూడా ఎక్కువ వడేరాజులు. ఇందాక పెద్దలు వడేరాజులు అంటే సంతోషంగా ఉంది, ఎందుకంటే నేను రాకముందు అందరూ వడ్డేళ్ళు అనేవాళ్ళు ఈ ప్రాంతంలో. నేను వచ్చిన తర్వాత వడేరాజులు వడేరాజులు అని మొదలు పెట్టిన తర్వాత ఇప్పుడు నాయకులు అందరూ కూడా వడేరాజులు అంటున్నారు. ఏం గురుస్వామి గారు అంతేనా? వాస్తవంగా చరిత్రలో వడేరాజులే. ఆస్తి లేకపోవచ్చు, ఐశ్వర్యం లేకపోవచ్చు, రాజ్యాలు లేకపోవచ్చులో, కానీ గుండెలో మటుకు వడేరాజులు నిజంగా రాజులే. పెద్ద హృదయం ఉన్న వాళ్లే. కాయ కష్టంతో ఈ రోజున నలుగురిని బతికిస్తున్నారు, ఈ సమాజానికి సేవ చేసుకుంటున్నారు ఈ ప్రాంతంలో. ఇందాక పెద్దలు చెప్తున్నారు, సార్ కొంచెం ఆలస్యం అయింది, మనం మైన్ కూడా ఒకటి సంఘానికి ఏర్పాటు చేస్తే అది కూడా బాగుంటుందంటే మీకు చెప్పా గతంలో చేయాలనే తపనుంది. కానీ గత పాలకులు చేసిన తప్పు వల్ల మీరు చూశారు సిబిఐ ఎంక్వైరీ పడి అన్ని కూడా ప్రభుత్వ భూములన్నీ కూడా దానికి అటాచ్మెంట్ అవ్వటం. త్వరలో ఎంక్వైరీ కూడా పూర్తవుతుంది. అసలు దోషుల్ని చట్టం పట్టుకుంటుంది, భూమి ప్రభుత్వ ఆధీనంలోకి వస్తుంది. తప్పకుండా ప్రభుత్వ ఆధీనంలోకి వచ్చిన తర్వాత ఈ సొసైటీ ఏదైతే కార్మికుల సొసైటీ ఉందో వాళ్ళకే మొట్టమొదటి లీజు దాంట్లో వచ్చేటట్టు చట్టబద్ధత తెస్తాం. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చారు జీవోలు, ఎవరైతే కార్మికులు ఉంటారో వాళ్ళకే రేపు తదనంతరం ఈ భూములు దక్కాలని. ఎందుకంటే కాయ కష్టం చేసేది మీరు, దీంట్లో ఎవరు నాయకుల ప్రమేయం ఉండదు. ఏదైతే అసోసియేషన్ ఉంటుందో ఆ అసోసియేషన్ ద్వారానే ఇవన్నీ నడిపించడం ఉంటుంది. ఏది ఏమైనా ఇందాక అనేక మంది వక్తలు చెప్పినట్టు సమస్యలు వచ్చినాయి. మరి బట్టీలకు కూడా చిన్నగా అన్ని కూడా రెగ్యులరైజ్ చేసుకుంటూ వచ్చాం. రాబోయే తరాలు ఎటువంటి లోటుపాట్లు ఉండకుండా వాళ్ళని, ఇటు యంత్రాంగాన్ని, గవర్నమెంట్ ఆఫీసర్స్ ని కూర్చోబెట్టి అందరికీ ఆమోదయోగ్యంగా చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు అవి అధిగమించాలి, పరిష్కరించుకోవాలి, మాట్లాడుకోవాలి చర్చల ద్వారా. ఈ రోజు మీరు చూస్తున్నారు మీ కార్మిక సంఘాలది కూడా ఎంతో కొంత మేరు బాగా జరిగింది, బ్రహ్మాండంగా అయిపోయింది, అంతా మారిపోయిందని అబద్ధం చెప్పే వ్యక్తిని కాదు. ఒక్కొక్కటి అధిగమిస్తూ వస్తున్నాం.
ఈరోజు కూల్ రేటు పెరగచ్చు, రేపు మీకు లీజ్ రావచ్చు, తదనంతర కాలనీలు బాగుపడతాయి. బహుశా రానున్న కాలంలో ఈ ప్రాంతమే పిడుగురాళ్ళ గుండెకాయలాగా తయారవుతుంది. వాణిజ్య సదుపాయాలు వస్తాయి. ఈ ప్రాంతం బైపాస్ రోడ్డు వచ్చే నెలతో పూర్తవుతుంది. కాబట్టి ఏది ఏమైనా ఒక్కటి చెప్తాను, అందరం కలిసి కష్టపడదాం. ఒక బ్రహ్మాండమైన వాతావరణం ఇప్పటికే తీసుకొచ్చాం పిడుగురాళ్లలో. రానున్న కాలంలో మీకు ఏ సమస్య ఉన్నా సరే, మీ సంఘం ద్వారా వచ్చినా పర్లేదు, మీరు వచ్చినా పర్లేదు, ఎల్లవేళలా కాసు మహేష్ రెడ్డి గుండెలు మీకు తెరిసే ఉంటాయని మీకు విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.